రైతుకు డీటెయిల్స్ చూస్తే కేటీఆర్ వ్యాఖ్యలపై పరువు నష్టం దావా వేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. 8,888 కోట్ల టెండర్లు ఎవరు దక్కించుకున్నారో కేటీఆర్ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక టెండర్లను గత ప్రభుత్వమే 3,616 కోట్ల చొప్పున 3 ప్యాకేజీలుగా పిలిచిందని వివరించారు. ఇక పోలింగ్ తేదీకి ఒక్కరోజు ముందే గత ప్రభుత్వం ఈ టెండర్లను కట్టబెట్టిందంటూ గుర్తు చేశారు. టెండర్లు పిలిచినట్లు కేటీఆర్ నిరూపిస్తే నేనే రాజీనామాకు సిద్ధం, నిరూపించకపోతే కేటీఆర్ రాజీనామా చేస్తారా అంటూ ప్రశ్నించారు.
ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని విమర్శించారో సిద్ధంగా ఉండండి, దీనికి తగు మూల్యం రేవంత్ రెడ్డి గారు చెల్లించుకోవాల్సింది మీరు చెల్లించాల్సి వస్తుంది, చెల్లించాల్సి వచ్చేది చట్టరీత్యా మీరే ఉంటారని ఈ వేదిక ద్వారా ఆ మాజీ మంత్రి గారికి చెప్తున్నా. ఉపేందర్ రెడ్డి గారు మీ మనిషి కాబట్టి విమర్శ చేయటానికి ముందు వెనక కనీస ఆధారాలతో, ఏదో తెల్ల కాగితం మీద నల్ల అంకెలోనే చూపించి మీడియా ముందు షో చేస్తే కాదు. అసలు మీకు ఇప్పటికే ఆశ్చర్యంగా ఉంది నాకు, ఈ 8,888 అంకె ఎక్కడి నుంచి
ఇక గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ పేరు మీద 39,000 కోట్ల ప్రజాధనం లూటీ చేశారన్నారు. ఆధారాలతో కూడిన విమర్శలు చేయాలని కేటీఆర్ కు సూచించారు. ఖమ్మంలో తనపై పోటీ చేసిన ఉపేందర్ రెడ్డి అల్లుడు సృజన్ రెడ్డి ఒకటి దక్కించుకున్నారని తెలిపారు. ఇక టెండర్లు వేయొద్దని ఏ కంపెనీ కూడా ప్రభుత్వంలోని పెద్దలు బెదిరించలేదన్నారు. తాము పిలిచిన రీటెండర్లలో గతం కంటే 54 కోట్ల తక్కువకే బిడ్లు వచ్చాయని మంత్రి పొంగులేటి వివరించారు.
ప్రతిపక్షంలో ఉండి ఆ ప్రతిపక్ష స్థానాన్నైనా భవిష్యత్తులో అయినా కాపాడుకోవాలి అంటే మీరు చేసే విమర్శలు విమర్శాత్మకంగా ఉండాలి, అది ఆధారాలతో మీరు మాట్లాడాలి. ఏదో నోరుంది కదా నేను ఎట్లా పడితే అట్లా తెలంగాణ ప్రజల్ని 10 సంవత్సరాలు నమ్మించాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నమ్మించి ఇట్లా కూడా రాజకీయ లబ్ధి పొందాలని అనుకోవటం మీ అవివేకానికి నిదర్శనం. ఈ రోజు ఈ సబ్జెక్ట్ అని ఈ వేదిక ద్వారా గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారికి తెలుపుతూ, నా ఛాలెంజ్ ని స్వీకరించినట్లయితే రేపు ఉదయం ఏ టైంకి ఎక్కడ రావాలో మీరు చెప్తే తప్పకుండా మీ దగ్గర ఉన్న ఆధారాలతో మీరు రండి. నా దగ్గరున్న ఇక్కడున్న మెటీరియల్ చాలు, ఈ మెటీరియల్ మీడియా మిత్రుల మీద చూపించి మీది నిజమైతే నేను రాజీనామా అక్కడే ఇస్తా, మీది నిజమైతే కరెక్ట్ ఫార్మెట్ లో మీ రాజీనామాని నైతిక బాధ్యత వహిస్తూ స్పీకర్ గారికి రైట్ ఫార్మెట్ లో ఇవ్వాలని ఈ వేదిక ద్వారా మీ ద్వారా ఆ గౌరవ మాజీ మంత్రి వర్యులకు సవాల్ చేస్తున్నా. ఇప్పటికైనా ప్రతిపక్షంలో ఉండి
కేటీఆర్ వ్యాఖ్యలపై పరువు నష్టం దావా వేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. 8,888 కోట్ల టెండర్లు ఎవరు దక్కించుకున్నారో కేటీఆర్ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక టెండర్లను గత ప్రభుత్వమే 3,616 కోట్ల చొప్పున 3 ప్యాకేజీలుగా పిలిచిందని వివరించారు. పోలింగ్ తేదీకి ఒక్కరోజు ముందే గత ప్రభుత్వం ఈ టెండర్లను కట్టబెట్టిందంటూ గుర్తు చేశారు. ఇక టెండర్లు పిలిచినట్లు కేటీఆర్ నిరూపిస్తే నేను రాజీనామాకు సిద్ధం, నిరూపించకపోతే కేటీఆర్ రాజీనామా చేస్తారా అని ప్రశ్నించారు.